ఇంకొకటి టెనెన్సీ ఉంది. టెన్
ఒకసారి పట్టుకున్నాను అంతే.
ఇదేమో ఆయన రాసిచ్చింది. రాసిచ్చిన ప్రకారం కాకుండా ఆయన పేరు మీద చేసుకున్నాడు.
అన్న ఒక్క నిమిషం.
నా పేరు సునంద. అయితే మాది ఎన్నారము. మా తాతలు ముత్తాతల భూములు ఉండే. అయితే డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి మా తాతల తాతలే ఆ భూమిని చేసుకొని బతుకుతున్నారు. వాళ్ళు దానం ఇచ్చారు మా తాతలు వాళ్ళ ఇంటి ముంగల పనిచేస్తే, కర్ణమ్మల ఇంటి ముంగల పనిచేస్తే. అయితే ఏమైందంటే ఈ మా నాన్న వాళ్ళకి ఏం తెలియదు. టెన్ ఇంచు ఉన్నది. ఆ టెన్ ఇంచు పట్టుకొని ఇదే భూమి పాస్బుక్ అని అనుకున్నారు. అని ఆ భూమి అట్లనే కబ్జాలో ఉంటూ పంట పెట్టుకుంటూ తింటూ ఉంటున్నారు. అయితే మా ఈ రెండు మూడు నెలల కింద ఏమైందంటే మా ఆ భూమిని వచ్చేసి వేరే వాళ్ళు మా ఊరి సర్పంచ్, మాజీ సర్పంచ్ భర్త దశరథ గౌడ్ ఆయన పట్ట చేసుకున్నాడు. పట్ట చే ఇట్లా ఇట్లా పట్ట చేసుకున్నాడు అని మేము పోయి ఎంక్వైరీ చేస్తే ఎంఆర్ఓ సార్ అంటున్నాడు, చేసుకున్నాడు అయిపోయింది, మీ ఇష్టం, మీరేం చేసుకునేది ఉంటే అది చేసుకో, మాకేం సంబంధం, మీరు మీరు మీ వాళ్ళు వచ్చి సంతకాలు పెట్టిండ్రు చేసుకున్నాడు అని చెప్తున్నారు. అయితే మాకు ఇప్పుడు ఏంటంటే మేము మాకు ఎటువంటి ఆదరువు లేదు, అదే పొలం చేసుకొని బతుకుతున్నాము. అయితే మా భూమి మాకు ఇప్పియాలని మేము కోరుతున్నాం మీడియాను.
నా పేరు అశోక్ అండి. నేను చదువుకున్నాను, చదువుకున్న వ్యక్తిని. హైదరాబాద్లో చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉంటున్నాము. మా తాత ముత్తాతల భూమి కర్ణముల్లది. అప్పుడు మా తాతలకు దానం ఇచ్చినారు ఇంటి ముంగట పనిచేసినందుకు. అదే భూమిని మా తాతోళ్ళు, తర్వాత మా నాయనోళ్ళు, ఇప్పుడు మేము కూడా ప్రస్తుతం చేస్తున్నాం. ఇప్పుడు కూడా పంట పెట్టడానికి రెడీగా దున్ని పెట్టినాం. అయితే అది టెనెంట్ కాగితంతో మేము చేసుకుంటున్నాం. అది ఏమైందంటే ఇన్ని రోజుల నుంచి ఇట్లనే ఉంటున్నాం కదా, మాకు రైతు బంధు ఇవన్నీ ఏమొస్తలేదు, పట్ట చేసుకుందామని చెప్పి అది మేము బయటికి ఆ కాగితం చూసి తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మా ఊరి సర్పంచ్, మాజీ సర్పంచ్ గారు దశరథ్ గౌడ్ ఏం చేశారంటే, నేను మీకు భూమి పట్ట చేపిస్తా బేట, మీకు ఏం తెలియదు అని చెప్పి మా అక్కోళ్ళు, బావోళ్ళు, మా అమ్మ నాయనోళ్ళతోటి చెప్పిన విషయం ఇది నాకు కూడా తెలియదు, నాకైతే అసలే తెలియదు. పిలిపించండి వీళ్ళకి. ఇంటికాడికి పిలిపించినప్పుడు మాజీ సర్పంచ్ ఊరు వ్యక్తే మా వ్యక్తి అన్నట్టు వీళ్ళు పోయినరు.
మీకు ఆన్లైన్ లెక్కిస్తా, మీకు ఒక్క రూపాయి మీరు స్లాట్ బుక్ చేయడానికి మీరు అవసరం లేదు, మీకు పట్ట చేసి బుక్కులు చేతులు మీ చేతులు పెట్టే బాధ్యత నాది, అదంతా కూడా నేనే చూసుకుంటా అని చెప్పిన వ్యక్తి వీళ్ళతోటి వీళ్ళకి చదువు రాదు. మా నాయనకు చదువు రాదు, మా నాయన సంతకం తీసుకున్నాడు, మా నాయన తాగుతాడు, ఆయనకి ఆయనకి రాదు కూడా. మా పెద్ద నాయన లేడు, మా నాయనలు ముగ్గురు, ఒక ఆయన పెద్ద ఆయన పెంటయ్య ముంబైలో ఉంటాడు, రెండో ఆయన మొగులయ్య, ఆయన కూడా కట్టబట్టుకుని నడుస్తాడు, మూ మూడో ఆయన మా నాయన నరసింహులు, ఆయన కూడా ఏమీ తెలియదు. పెంటయ్య ముంబైలో ఉంటాడు, ఆయన పేరు ఆయన పేపర్లో రాసుకున్నాడు, ఆయన అక్కడ ఉంటాడు, ఈయన సంతకం చేసినట్టు రాసుకున్నాడు. ఈ ఈ డాక్యుమెంట్ కూడా మా దగ్గర ఉన్నాయి, ఎవరి ఆయన రాసిచ్చింది. నేను మీకు పట్ట చేసిస్తాను, ఆన్లైన్లో చేసిస్తాను, ప్రతి ఖర్చు కూడా నేనే భరిస్తాను, మీకు బుక్కులు తెచ్చి మీ చేతిలో పెట్టే బాధ్యత నాదని చెప్పి వీళ్ళతో సంతకాలు తీసుకున్నాడు. ఆయన కూడా నాకు మంచిగా తెలిసిన వ్యక్తే, చాలా గౌరవిస్తాడు. అలాంటి వ్యక్తి కనీసం నాకు కూడా ఒక మాట చెప్పలేడు, నాకు అసలు ఈ విషయమే తెలియదు వీళ్ళకి. సరే మరి ఏమైంది సార్, మరి చేసిస్తారని మొన్న ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినాము, ఆయన కూడా ఏం రెస్పాండ్ అవ్వలేడు. తర్వాత నేను వెళ్ళాను, సార్ ఇట్లా మా భూమి మరి చేసిస్తున్నారంట సార్, మరి ఏమైందని అంటే ఆయన రెస్పాండ్ అవ్వనందుకు నేనేం చేసిన ఆన్లైన్లో చెక్ చేయించిన సర్వే నెంబర్ మీద. ఆయన కొడుకు దశరథ, ఈడికి దశరథ్ గౌడు తండ్రి రాచయ్య, ఈడికి ప్రమోద్ గౌడు తండ్రి దశరథ్ గౌడ్ అని చెప్పి చెరో ఎకరా పాట చేసుకున్నారు. అరే ఇట్లెట్లా చేసింది సార్ మీరు, ఊరోళ్ళని నమ్మినాము, మాకు అదే ఆదరు, నేను చిన్న ఉద్యోగం చేసుకుంటున్నా, వీళ్ళు కూలీ చేస్తే తప్ప ఇల్లు ఇల్లు గడవని పరిస్థితి ఏంది సార్ అట్లా చేసిందని అంటే నేను మీకు చేసిస్తా చేసిస్తా అని చెప్పిండు. మాకు తెలియకుండా ఆన్లైన్ చేసుకుని అమెరికాకి వెళ్ళిపోయాడు. అమెరికాకి వెళ్ళిపోతే ఫోన్ రెస్పాండ్ లేదు. సార్ ఎంఆర్ సార్ దగ్గరికి వెళ్ళాము, సార్ మీరు మీరు పట్ట చేసిస్తానే అన్నారు కదా, మరి ఆయన పేరు మీద చేశారు సార్, అది భూమి కబ్జాలో మేమున్నాము, మాకు ఇచ్చిన వాళ్ళు వేరా, మధ్యలో వచ్చిన వ్యక్తికి ఎట్లా చేస్తారు సార్ అని అంటే నాకు కూడా తెలియదు, నేను ఎంక్వైరీ చేస్తాను పిలిపిస్తాను అన్నాడు. ఆయన అమెరికాకి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళాము. మళ్ళీ వెళ్ళిన తర్వాత ఏమన్నాడు, నేను మాట్లాడతాను, ఆయన అమెరికాకి వెళ్ళి వచ్చినాక మాట్లాడతాను అని అన్నాడు. వచ్చిండు కదా సార్, మరి ఏమన్నా మీరు మాట్లాడతారని అడిగితే నేనేం మాట్లాడలేను, మీరు మీరు ఏమన్నా చేసుకోండి అని తర్వాత మళ్ళీ మాట్లాడుతున్నాడు. ఎందుకు సార్ మీరే కదా పిలిపించిన మాట్లాడుతాను ఆయన యూఎస్కి వెళ్ళి వచ్చినాక అని చెప్పి అంటే, ఇప్పుడు నువ్వేం చేసుకుంటావో చేసుకో, మీరు అసలు ఇక్కడ నుంచి వెళ్ళండి అని చెప్పి అక్కడ నుంచి మమ్మల్ని ఎలగొట్టాడు. అది కూడా మా దగ్గర వీడియో ఉంది. నేను ఒక తహసీల్దార్ న్యాయం చేస్తారని మేము పోతే ఆయన రౌడీజం చేస్తున్నాడు మా మీద, అంటే దురుసుగా మాట్లాడడము, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి ఆడ మాట్లాడిన రోజు కూడా దాదాపు ఒక యాభై అరవై మంది ఉన్నారు, ఇట్లా పబ్లిక్ ఉన్నారు, ఎవరి అవసరాలకు వాళ్ళు వచ్చిన వాళ్ళు, ఇద్దరు కానిస్టేబుల్ కూడా వచ్చారు. జరిగిన మొత్తం సీన్ అంతా స్టోరీ అంతా వాళ్ళు కూడా చూశారు, అంటే ఏం జరుగుతుందని చెప్పి. పక్కన పోలీస్ స్టేషన్. మాకు ఇప్పుడు ఆయన నేను అడిగాను, ఎట్లా పట్ట చేశారు సార్ మీరు, మీరు ప్రైమరీ ఎంక్వైరీ చేయకుండా ఎట్లా చేశారని అంటే నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి అన్నారు. ఒకసారి చూపెట్టండి సార్, మేము కూడా ఊరోళ్ళం కదా, మా ఊరోళ్ళే ఎవరు ఇచ్చారంటే వీడియోలు చూపెట్టను అన్నారు. చూపెట్టాను సార్, చూపెడితే నమ్ముతానేనంటే నువ్వు నమ్మాల్సిందే, నేను చూపెట్టాను అంటాడు. ఏ ఏదాన్ని బట్టి మరి చేశారు సార్ మీరు, మీరేదో తప్పు చేసినట్టున్నారు, అందుకే మీరు ఎందుకు ఆయనను సపోర్ట్ చేస్తున్నారు, ఆయన ఎందుకు జోకుతున్నారు అని అంటే ఆయన కోపం వచ్చి మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి రాకండి, ఎక్కడికి రాకండి, మీరు వెళ్ళండి, నాకు ఆర్డీఓ ద్వారా నేను సర్వే చేయాలన్నాడు. సార్ సర్వే చేయమంటే ఆర్డీఓ సార్ చేయండి సార్, ఆర్డీఓ సార్ ఏదైతే మీకు సర్వే చేయమని కాపీ ఇస్తాడు కదా, ఆ కాపీ ఇవ్వండి అంటే లేదంటాడు. దీన్ని బట్టి మేము ఏమనుకోవాలి సార్, మమ్మల్ని మోసం చేసిండ్రు మీరు ఇద్దరు కుమ్మక్కై, మరి ఎంత కమ్ముడు పోయినావు సార్ చెప్పండి, మేము కూడా ఇస్తాం అన్నాం. ఈ విధంగా మాకు ఆయన దురుసుగా మాట్లాడి నువ్వేం చేసుకుంటావు చేసుకోపో, మీరు రాకండి అని చెప్పి ఈ ఆడపిల్లల్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడడం ఎంఆర్ఓ సార్ కూడా క్లియర్గా మా దగ్గర ఉంది, ఆయన బెదిరించిన వీడియోలు అవన్నీ. మాకు సర్పంచ్ అయితే రెస్పాండే లేదు. చేసిస్తున్న వ్యక్తి ఊరు వ్యక్తి, మరి మాకు న్యాయం జరగాలని చెప్పి మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాము, మేము కాపీ కూడా సబ్మిట్ చేసినాము. ఆర్డీఓ గారు కూడా నేను ఎంక్వైరీ చేపిస్తాను, నీకు న్యాయం చేస్తానని చెప్పి మాకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మీ అందరి సమక్షంలో పేదలమైన దళితులమైన మేము మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. మాకు అన్యాయం చేసిన వాళ్ళని మీరు తక్షణమే వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని ఇలాంటి అన్యాయం ఏ దళితులకు కూడా జరగకుండా న్యాయం చేయమని కోరుకుంటున్నాం. నమస్తే.